హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Welcome to Nani999. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇలా నేను ఈవినింగ్ టైంలో మీ ముందుకు ఎందుకు వచ్చానంటే సడన్ సర్ప్రైజ్ అండి. ఏంటనుకుంటున్నారా? మా వారు చిన్న గిఫ్ట్ ఇచ్చారు నాకు. ఆగండి ఆగండి, చూపిస్తూ ఉండండి, కంగారు పడకండి. ఇదేనండి ఆ గిఫ్ట్. చూసారా? నేను వచ్చేసరికి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని అంతా సెట్ చేసేసేసారు ఓపెన్ చేసి. ఏంటి ఇదని అడిగేసరికి, నువ్వు వచ్చేసరికి సడన్ సర్ప్రైజ్ ఇద్దామని ఓపెన్ చేసి సెట్ చేశాను, నీ బాధ నేను చూడలేకపోతున్నాను, వీడియోలు చేసుకో అని ఇది ఆర్డర్ పెట్టారండి. మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టారు. దీని కాస్ట్ ఎంత అని కూడా ఏమీ అడగలేదు నేను, ఎందుకంటే దీన్ని చూడంగానే నాకైతే ఎక్కడలేని సంతోషం వచ్చింది. దీని వెనక ఎన్నో ఇబ్బందులు పడ్డాను నేను, అందుకని దీన్ని చూసిన వెంటనే నాకు బాగా సంతోషం అనిపించింది. ఎందుకంటే నాకు వీడియోస్ కానీ రీల్స్ కానీ చేయడానికి ఫోన్ తప్ప ఏమీ లేదండి నా దగ్గర, కనీసం చిన్న స్టిక్ కూడా లేదు. నేను రీల్స్ ఎలా చేస్తానంటే చైర్స్ ఉంటాయి కదా, చైర్ మీద చైర్ పెట్టుకొని 2 లేక 3 చైర్స్ ఒకదాని మీద ఒకటి వేసుకొని మధ్యలో ఫోన్ పెట్టి నేను చేసేదాన్నండి. చాలాసార్లు ఫోన్ కింద పడిపోయింది, కొన్ని వందల సార్లు పడి ఉంటుంది, కానీ ఫోన్కి అయితే ఏమీ అవ్వలేదు. ఫోన్ దగ్గరికి వెళ్ళడం, చూసుకోవడం, పగిలిందా లేదని మళ్ళీ చూసుకోవడం, రీల్స్ చేయడం అలా జరుగుతూ ఉంది. చాలాసార్లు మా వారైతే చూశారు. చూసి ఏమనుకున్నారేమో ఇదైతే ఆర్డర్ పెట్టారు, కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదండి. ఈరోజే చూశాను, ఇది కూడా రాగానే నేను వచ్చేసరికి ఇది ఉంది. షాక్ అయిపోయా, హ్యాపీగా అనిపించింది, మాటలు రాలేదు. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు మనకిచ్చే గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా మనకు ఉపయోగపడుతుందా లేదని మనం చూసుకోవాలండి. అది ఎంత కాస్ట్ ఇదని కూడా చూడకూడదు, ఇచ్చే గిఫ్ట్ మనకు ఉపయోగమా లేదా. ఇప్పుడు మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చారంటే కాస్ట్లీదా, ఇది కాస్ట్లీదా కాదా అనేది కాదు, ఇది నాకు ఉపయోగమా లేదా అనేది మనకు మెయిన్. ఇది ఎంతన్నా అవనివ్వండి, ఇది నాకు ఇప్పుడు ఉపయోగం, అందుకని ఇది ఇచ్చారు. నేను ఎంతని కూడా అసలు తనని అడగలేదు. ఇది చూడంగానే ఎగిరి గంతేసాను, నా చూపు అంతా ఇటే పోతుందండి, ఇటు రావట్లేదు. ఎందుకంటే 2 రోజులైతే ఇది మళ్ళీ ఇంకా అలవాటైపోద్ది కాబట్టి ఫస్ట్ టైం చూశానుగా ఎలా చేయాలని ఆతృతగా ఉంది, అందుకని నా చూపు ఇటే వెళ్తుంది కానీ ఇటు రావట్లేదు.
ఇంకా అదే మా వారు చూసి ఇంకా ఇబ్బంది పడుతున్నానని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టారండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకులాగే మీకు కూడా మీ హస్బెండ్ కానివ్వండి, మీ వైఫ్ కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, ఎవరైనా ఇలా సడన్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏమైనా ఇచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా నేను చిన్న చిన్న వీడియోలు, పెద్ద పెద్దగా అయితే ఊహించుకోమాకండి, చిన్న చిన్న వీడియోలు, చిన్న చిన్న షార్ట్స్ నాకు తగ్గట్టు చేయగలిగేలాగా ప్రోత్సహించండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్గా ఉంటేనే వీడియోలు కానీ షార్ట్స్ కానీ ఏమైనా చేయగలం. ఎవరమైనా, నేననే కాదు మీరనే కాదు, ఎవరైనా ఇప్పటి వరకు సపోర్ట్ ఇచ్చి ఆదరించి ముందుకు నడిపిస్తున్నందుకు thank you అండి. అలాగే ఇంకా ముందుకి నడిపిస్తారని కోరుకుంటూ, మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Bye friends. ఇంతకీ ఇది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది. అసలు ఇలా పెట్టొచ్చో లేదో కూడా తెలియదు, మీతో షేర్ చేసుకుందామని ఇలా తీశాను. మీకు అది ఏముంది అందులో, దీన్ని వీడియో తీసి పెట్టాలని మీకు అనిపించవచ్చు, కానీ చిన్నపాటి ఆనందం, నాకు ఆనందం అనిపించింది, హ్యాపీగా ఉంది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. Bye friends.